నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో పోచారం పరిధిలో గల GMR మోడల్ కాలనీలో 50 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన మున్సిపల్ కమిషనర్ సంగారెడ్డి, సీనియర్ నాయకులు బండి శంకర్, అంతిరెడ్డి, జంగారెడ్డి రామచందర్, డిఈ సత్యనారాయణ, ఏఈ మౌనిక, జర్నలిస్టులు రాఘవ్ రెడ్డి, రఘురాం రెడ్డి, బసవేశ్వర్, నారాయణరావు, బాసిత్, అనిల్ కుమార్, అశ్వత్, ప్రేమ్, అజయ్, వివేక్ చారి, నరేష్, సురేంద్రరాజు, సుదర్శన్ రెడ్డి, యాదగిరి, నరసింహ, జైమిని రాజు, గ్యాస్ రాజు పాల్గొన్నారు.
లాస్ట్ వెనక జరగండి, మీరు వెనక జరగండి.
మీరు మధ్యలో తిరగకుండా.
మీరు వెనక జరగండి, ఇంకా వెనక జరగండి.
పరద తీసినట్టు మెల్ల అవుతుంది. అన్న, వస్తలేరు మీరు.
మీరు వెనక పోతే అయిపోయింది.
లేదు, లేదు.
రా. అన్నా అన్నా, చేతికి అన్న అది. Okay sir. నా ఫోన్లో జరా కుమారన్న.
అలా అలా అలా
ఇప్పుడంటే జనాలు లేరు కాబట్టి వాడకం లేదన్న. రేపు రేపు జనాలు వస్తారు కదా. మా కాలనీ వాళ్ళకే.
కమర్షియల్ వచ్చిందా అని అక్కడ కమిషనర్కి చేస్తే అంతనకి బండి శంకర్కి రామచందర్కి
పవర్
రావు గారు, రావు గారు కొంచెం
రండి సార్. రామచందర్కి మౌనిక ఇక్కడ
ఇక్కడ మేడంకి వేయండి అన్న, బాసితన
మేడం
మేడంకి
ఏం కాదు.
చేతికి ఇవ్వండి.
అడ్డం వస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గము పటాన్చెరు మండలానికి సంబంధించిన జర్నలిస్ట్ సోదరులకు ఒక 2 సంవత్సరాల కింద ప్రభుత్వ సహాయ సహకారాలతోటి వాళ్లకు ఇండివిజువల్ ప్లాట్లు ఇవ్వడం జరిగింది.
వస్తుంది వస్తుంది వస్తుంది.
120 గజాల చొప్పున 40 మందికి వారికి మౌలిక వసతులు సమకూర్చి కరెంటు, డ్రింకింగ్ వాటరు, డ్రైన్ను, ఈరోజు రోడ్స్కు, సీసీ రోడ్స్కు ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వాళ్ళందరూ గిట ఇక్కడ బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో చక్కగా మంచి వాతావరణంలో మన నేషనల్ హైవేకు కూతపేట దూరంలో, రింగ్ రోడ్డుకు కూతపేట దూరంలో మంచి వాతావరణంలో అప్పుడు మనకు అవకాశం ఉంది ఇవ్వడం జరిగింది. వారు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని వారు వారి కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు 50 లక్షలతోటి డ్రైను, సీసీ రోడ్ గిట వారికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఇంకేమైనా మౌలిక వసతులు అవసరం ఉన్నా తప్పకుండా వారికి సమకూర్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి అందరికీ ధన్యవాదాలు.